విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సమాజంలో ఏ వర్గాన్ని కూడానో కానీ రైతుని సమాజానికి సంబంధించి రాజుగా అభివర్ణిస్తున్నటువంటి పరిస్థితులు మనం చరిత్రలో చూస్తూ ఉంటాం. అంటే రైతే రాజని. ఎందుకంటే రైతు పండిస్తేనే, రైతు ఆరుగాలం కష్టపడితేనే ఇవాళ మనం తింటున్నటువంటి తిండి సాధ్యమవుతుందన్న అంశాన్ని దయచేసి గమనించమని కోరుతా ఉన్నా. వ్యవసాయం దండమారిగా చేస్తే దానికి సంబంధించినటువంటి ప్రతిఫలాలు సమాజం పైన ఏ విధంగా పడతాయో ఆలోచించమని చెప్పి అడుగుతా ఉన్నా. రైతు కష్టాల్లో ఉన్నప్పుడు, రైతు నష్టాల బారిన పడుతున్నప్పుడు ప్రభుత్వ బాధ్యతగా కనీసం వారికి వారు పండించినటువంటి పంటకి కనీస మద్దతు ధర ప్రకటించాల్సినటువంటి పరిస్థితులు ప్రభుత్వానికి ఉంటాయి. నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో 9 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు పండించినటువంటి ఏ పంటకు కూడా ధాన్యాన్ని తీసుకున్నా, కందిని తీసుకున్నా, మినుములు తీసుకున్నా, పసుపును తీసుకున్నా, మిర్చిని తీసుకున్నా, పత్తిని తీసుకున్నా, రైతు పండించినటువంటి ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఎందుకు మీరు ఉదారంగా రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ఎందుకు ప్రయత్నం చేయట్లేదని చెప్పి మిమ్మల్ని సూటిగా అడుగుతూ ఉన్నా. ఇవాళ వడ్లు కొనే దిక్కులేక రైతులు వచ్చినటువంటి ధరకి నిట్ట నిలువున అమ్ముకున్నటువంటి పరిస్థితులు వాళ్ళు చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 19వ తారీఖున గుంటూరు మార్కెట్ యార్డుకి వచ్చారు. ఎందుకంటే రైతు అప్పటికే రైతు గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోలిక వేసుకున్నా, అంతకుముందు సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోలికగా చూసినప్పటికీ సగానికి సగం 22,000 నుంచి 27,000 వరకు అమ్మినటువంటి మిర్చి ధర ఇవాళ 9,000 నుంచి 11,000 12,000కి మాత్రమే మార్కెట్లో అమ్ముతున్న, కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితులు, రైతులు అమ్ముకున్నటువంటి పరిస్థితులు ఇవాళ చూస్తా ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మిర్చి రైతుల్లో నమ్మకం సన్నగిల్లుతూ ఉంది, ప్రభుత్వం మీద భరోసా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో రైతుల్లో కూడా ఒక మనోధైర్యం కల్పించాలా? రైతుల్లో మనోధైర్యం కల్పించడంతో పాటుగా నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని మేలుకొల్పాలా? ప్రభుత్వం ద్వారా మిర్చిని కొనుగోలు చేసే కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఆయన రైతాంగాన్ని పరామర్శించి దాంతోపాటుగా ప్రభుత్వానికి కూడా అనేక రకాలమైనటువంటి సూచనలు, సలహాలు ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
మేమేదో ఇది రాజకీయ కోణంలో మాట్లాడుతున్నటువంటి మాటలు కాదవి. ఎందుకంటే రైతాంగం అన్న రైతు పండించినటువంటి ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించడంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని తీసుకున్నా, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకున్నా కూడా వ్యవసాయానికి అత్యంత ప్రాముఖ్యతనిచ్చినటువంటి ప్రభుత్వాలు మా ప్రభుత్వం అని చెప్పి మేము గర్వంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. రైతు భరోసా కేంద్రాల దగ్గర నుంచి మొదలుకొని రైతుకు కావాల్సినటువంటి విత్తనాల దగ్గర నుంచి పండినటువంటి పంట కొనుగోలు చేయించినంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రైతాంగానికి అండగా నిలబడినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకు మీరు చొరవ చూపట్లేదని అడుగుతా ఉన్నా. హడావుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే రైతుల మధ్యకు వెళ్ళాడో హడావుడిగా సమీక్షల పేరుతో గంటల తరబడి సమీక్షలు చేశారు. ఇది కాదు, ఇది తగదని మేము ఢిల్లీ పోతా ఉన్నాం, ఢిల్లీలో మంత్రులు కలబోతా ఉన్నాం, ప్రధానమంత్రిని కలబోతా ఉన్నాం, రైతాంగానికి సంబంధించి ఈ పంటలకు సంబంధించి మార్కెటింగ్ ఇంటర్వెన్షన్ స్కీమ్ తేబోతా ఉన్నామని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. దాంతోపాటుగా చెప్పారు 11,781 రూపాయి ఈ స్కీము తగ్గితే ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని చెప్పి రేటు కూడా ప్రకటించినారు. ఏదో ఎప్పుడో చూస్తూ ఉంటా, ఏదో బాటా కంపెనీలో రేట్లు ఉంటాయి 99 రూపాయలు, 780, 11,781 రూపాయలు నాకు అర్థం కావట్లా. పోరి మీరు ప్రకటించినటువంటి 11,781 రూపాయల స్కీము సంబంధించి ఇవాళ వరకు కూడా మిర్చి యార్డులో కాదు ఎక్కడైనా కూడా ఒక్క టిక్కీకి సంబంధించి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ఒక్క రూపాయి అయినా కూడా మీరు విడుదల చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయని అడుగుతా ఉన్నా. వాళ్ళు ఎక్కడా కూడా లేవు. అసలు ఆ స్కీమ్ ఎప్పటి నుంచి మొదలు పెడతారో తెలియదు, ఆ స్కీమ్కి ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏవో తెలియదు. నిన్న మొన్న మీటింగ్లు పెట్టి చెప్తా ఉన్నారు, దిగుమతి వ్యాపారస్తులతో మీటింగ్ పెట్టి మీరు కొనుగోలు చేసినటువంటి సరుకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వమని. అరే రే సిగ్గుపోతారు కదా, వాళ్ళు ఇవ్వడం ఏందబ్బా. ఇవాళ ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో చూసుకున్నా కూడా మిర్చికి సంబంధించినటువంటి రైతు తను ఎన్ని ఎకరాల్లో సాగుబడి చేస్తూ ఉందో ఈ క్రాప్ ద్వారా ప్రభుత్వం దగ్గర లెక్కలున్నాయి కదా. ఆ ప్రభుత్వం దగ్గర లెక్కలతో పాటుగా ఏ రైతైనా కూడా తను పండించినటువంటి పంటని మార్కెట్ యార్డుకి తీసుకొచ్చే ప్రక్రియలో మధ్యలో చెక్ పోస్టుల దగ్గర నమోదవుతాయి కదా. ఆ తర్వాత మిర్చి యార్డుకి తీసుకొచ్చిన తర్వాత గేట్లో మరలా తిరిగి నమోదవుతాయి కదా, ఏ రైతు ఎన్ని క్వింటాలు మిర్చి యార్డు తెచ్చారనేది. ఆ తర్వాత రైతు సరుకు నమ్ముకున్నటువంటి పరిస్థితుల్లో కూడా వేమేం తక్కువ ఇస్తారే, 4 కాపీలు ఇస్తారే, ఒకటి రైతు ఇస్తారు, ఒకటి రైతు ఇస్తారు, రైతుకు ఒకటి ఇస్తారు, కమిషన్ కొట్టు యజమానికి ఒకటి ఇస్తారు, ఆఫీసులో ఒకటి ఇస్తారు, ఎక్స్పోర్టర్కి ఒకటి ఇస్తారు. ఇంకా మీకు ఏమి లెక్కలు కావాలా?
ఎందుకు కాలయాపన చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. దీనివల్ల ఎవరి ప్రయోజనాలను కాపాడటం కోసం మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు? మిర్చి సీజన్ ప్రారంభం ఇవాళ నిన్న మొన్న ప్రారంభమైనటువంటి పరిస్థితి కాదు. జనవరి నుంచి మిర్చి సీజన్ ప్రారంభమైంది. ప్రతిరోజు కూడా లక్ష నుంచి 1,50,000 బస్తాలు ప్రతిరోజు కూడా మిర్చి యార్డుకి వస్తూ ఉన్నాయి. నేను వస్తా వస్తా ఈరోజు కొనుక్కున్న పొద్దున ఈరోజు 2 లక్షల టిక్కీలు మిర్చి యార్డుకి సరుకు వచ్చిందట. అంటే రైతుల దగ్గర ఉన్న సరుకు మొత్తం కూడా వ్యాపారస్తుల చేతుల్లోకి వెళ్ళిన తర్వాత వ్యాపారస్తులకు ప్రయోజనాల్ని చేకూర్చడానికి ఆలోచన చేస్తూ ఉన్నారా? రైతు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? తగ్గినటువంటి రేట్లకి గుంటూరు మార్కెట్ యార్డ్ దాకానో మరో మార్కెట్ యార్డ్ దాకానో సరుకును తీసుకురాలేనటువంటి పరిస్థితుల్లో కళ్ళాల దగ్గరే సరుకును అమ్ముకున్నటువంటి దుస్థితి వాళ్ళ కనబడతా ఉంది. వాళ్ళు అసలు మీరు ఎవరి ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం ఈ 11,781 రూపాయలకే నిర్ణయించబడింది? కేవలం రైతాంగాన్ని మభ్యపెట్టడం కోసం ఆలోచన చేస్తూ ఉన్నారు. రైతుల ఇబ్బందుల్లో వాళ్ళని ఆదుకోవడం కోసం ఆలోచన చేయటంలా. ఈ స్కీమ్కు ఉన్నటువంటి విధి విధానాలు తెలియదు, ఇప్పటి వరకు కూడా తెలియదు. ఇంకా సీజన్ ఉంటే ఒక 2 months మాత్రమే ఈ సీజన్ ఉంటుంది. అసలు గర్వంగా చెప్పుకోవాలి, భారతదేశంలో కాదు ఏషియాలోనే మిర్చికి సంబంధించి ఎగుమతులకి దిగుమతులకి సంబంధించి గుంటూరు ఇవాళ మిర్చి యార్డులో 10,000 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ జరుగుతూ ఉంటుంది సంవత్సరానికి. 150 కోల్డ్ స్టోరేజీలు ఉన్నాయి. భారతదేశం కాదు ప్రపంచంలో ఒకే చోట ఇన్ని కోల్డ్ స్టోరేజీలు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఎక్కడా కూడా లేదు. గుంటూరు జిల్లాలో సుమారుగా 150 కోల్డ్ స్టోరేజీలు ఉంటా ఉన్నాయి. దానిలో కూడా సుమారుగా లెక్కేసుకుంటే 1,30,00,000 బస్తాలు ఇవాళ స్టాక్ ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఇవాళ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఒక పెద్ద పరిశ్రమగా చెప్పొచ్చు మిర్చి యార్డు, మిర్చి రైతులు. ఇవాళ ఒక ఆంధ్రప్రదేశ్ సంబంధించి కాదు, చుట్టుపక్కల ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి రైతులు కూడా మిర్చి యార్డుకి సరుకు తీసుకొచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మిర్చి వ్యాపారస్తుల్ని కాపాడుకోవడం కోసం కనీసం ఆలోచన చేయనటువంటి ప్రభుత్వానికి ఈరోజు శాసన మండలిలో మేము వాయిదా తీర్మానం ఇచ్చాం. ఎందుకంటే వాయిదా తీర్మానాన్ని వాళ్ళు తిరస్కరించారు.
తిరస్కరించినా కూడా మేము పదే పదే చైర్మన్ గారిని అడిగాం. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కూడా సభలో ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా దీనిపైన చర్చ జరగాల, రైతాంగానికి న్యాయం జరగాల, రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రభుత్వం గమనించాలా. ఆ గమనించడంతో పాటుగా ఇవాళ పండినటువంటి పంటకి ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకు రావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిజంగా రైతులు ఏదో శాంతమూర్తులు. నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, నేనేదో ఇవాళ రైతాంగం గురించి మాట, రైతాంగానికి కులం ఉండదు, రైతాంగానికి ప్రాంతం ఉండదు, రైతాంగానికి పార్టీ ఉండదు. రైతాంగం ఎప్పుడు కూడా మట్టి వాసన చూస్తూ నీళ్లల్లో తడిసే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులుగా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచన కులాలతోనూ మతాలతోనూ రాజకీయ పార్టీలతో మిళితమైనటువంటి వ్యక్తులు కాదు రైతాంగం. రాష్ట్రంలో చెప్తా ఉన్నారు సుమారు 4 లక్షల ఎకరాల్లో మిర్చి వేస్తా ఉన్నారు, 2 లక్షల మంది పైచిలకు రైతాంగం ఉన్నటువంటి పరిస్థితులు కూడా సుమారుగా చెప్తా ఉన్నా. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ప్రతి దానిలో కూడా రాజకీయ కోణంలో ఆలోచన చేసే రీతిలో మనం ఇది చేస్తే మనకేమి లాభం అనే భావంతో కాకుండా రైతాంగాన్ని రక్షించుకోవాలా మనం. ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా, ప్రపంచంలో ఏ ఉత్పత్తిదారుడైనా కూడా తను ఉత్పత్తి చేసినటువంటి వస్తువుకి తనే ధర నిర్ణయించుకుంటాడు. పెన్నును తయారు చేసిన వాడు సైతం కూడా మార్కెట్లోకి ఈ పెన్ను విడుదల చేసేటప్పుడు ఈ పెన్నుకి రేటు ఉత్పత్తిదారుడే నిర్ణయించి మార్కెట్లో అమ్మకానికి పెడుతున్నటువంటి పరిస్థితులు. పెన్నే కాదు, ఏ వస్తువైనా పుస్తకం తీసుకున్నా సెల్ ఫోన్ తీసుకున్నా ఉత్పత్తిదారుడే నిర్ణయిస్తాడు రేటుని. కానీ దురదృష్టం ఏందో రైతు మాత్రం ఆరుగాలం కష్టపడి పనిచేసిన పంట తను ఊహించిన విధంగా పంట రాకపోయినా తను పండించినటువంటి పంటకి మాత్రం ఎక్కడా కూడా రేటు నిర్ణయించుకునే అధికారం అంటే ఆ పరిస్థితులు ఎక్కడా కూడా రైతుకు లేనటువంటి పరిస్థితి. రైతు పంట పండించి మార్కెట్కి తీసుకొస్తే మార్కెట్లో దానికి ఉన్నటువంటి డిమాండ్ బట్టే కొనుగోలు చేసే పరిస్థితులు ఉంటాయి. అంటే ఎంత దీనస్థితిలో రైతాంగం సతమతమవుతూ ఉన్నాడో దయచేసి గమనించమని కూడా నేను సమాజాన్ని కూడా కోరుతా ఉన్నా. ఏ ఉత్పత్తిదారుడైనా రోజుకి ఎన్ని పెన్నులు ఉత్పత్తి అయ్యి సంవత్సరానికి ఎంత ఉత్పత్తి అయ్యిందని వాళ్ళు ఒక ఆలోచన ఉంటుంది. కానీ రైతు పంట వేస్తే ఆ పంటకు సంబంధించి ఏ సంవత్సరానికి ఎంత దిగుబడి వస్తుందో కూడా అర్థం కానటువంటి అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఒక నమ్మకంతో రైతాంగం వ్యవసాయం చేస్తూ ఉంటాడు.
నాకు ఇంత లాభం వస్తుంది, సంవత్సరానికి నాకు ఇంత లాభం వస్తుంది అనే ఆలోచనతో రైతాంగం ముందుకు సాగడు. ఒక నమ్మకంతో రైతు వ్యవసాయం అంటే ఒక నమ్మకం, వ్యవసాయం అంటే ఒక ప్యాషన్గా ఇవాళ రైతాంగం ఆ రంగాన్ని వదులుకోకుండా ఇవాళ వ్యవసాయ రంగాన్ని నమ్ముకొని ఇవాళ ముందుకు సాగి సమాజానికి పట్టెడు అన్నం పెట్టే రైతన్న ఇవాళ కష్టాల్లో ఉన్నాడు. దయచేసి నేను ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుతా ఉన్నాం, ఈ బాటా రేట్లు తీసేయండి, వాస్తవమైనటువంటి పరిస్థితుల్లోకి రండి. గత సంవత్సరం 100% ఈ సంవత్సరం 50% కూడా లేదు రైతులకు, రైతు పండించినటువంటి పంటలకి. కాబట్టి తప్పనిసరిగా దీనిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలా. రైతాంగం కళ్ళ వెంట నీరు గారితే ఆ ప్రభుత్వాలు కనుమరుగైపోతాయి. ఇది మాత్రం సత్యం, సత్యం చరిత్ర చెబుతున్నటువంటి పాఠం. దయచేసి రైతాంగంతో ఈ ప్రభుత్వం పెట్టుకోదలిస్తే దాని ప్రతిఫలం మీరే అనుభవిస్తారు. కానీ మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతాంగం పట్ల, రైతాంగ సంక్షేమం పట్ల చిత్తశుద్ధి కలిగినటువంటి వ్యక్తులుగా మీరు ఆదుకోవాలి, ఆదుకోవాలి, ఆదుకోవాలని చెప్పి మరీ మరీ మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.